ఓం శ్రీ మాత్రే నమః. అంబికా విజయ తోహార గానము పంచమోధ్యాయము. అంబ చరిత్ర శ్రవణాసక్తి సురథ సమాధుల కుతూహలం. మహర్షి చూచి తనలో తాను ఇట్లనుకొనెను వినరండి. ప్రమాణ బుద్ధితో వినుచ గ్రహిస్తే శ్లోకం శ్లోకంగా ఉండు. అటువలెగాక కుతర్కులైన శోకరూపము గల్గునుగా. శ్రోతలు దొరకరు వక్తలు చిక్కరు ఉభయులు గూడుట దుర్లభము. అంబ కరుణ చే శ్రోతలు చిక్కిరి అంబా కీర్తన జేతుననే. సురథ సమాధులు ఇట్లను కొనిరే ఆహా మేము ధన్యులము. క్లేశకాలమున సద్గురు తాపము చాలా దుర్లభమైనదిగా. గురువులు చాలా మంది గలరుగా శిష్య విత్తాన్ని హరింతురు. శిష్య చిత్తము హరించె గురువు కావలెనంటే వెదకువలే. ఈ రీతిగను సురథ సమాధులు ఆనందించుచునుండగను మేధారుషి మహదానందంబున చరితము ప్రారంభించెనుగా. ఋషిరుద్రుడుగా సరస్వతి దేవత అనుష్టందస్సు భీమశక్తి. భ్రామరి బీజము సూర్యతత్వము సామవేదమే సర్వరూపము. మహాసరస్వతి ప్రసాదంబు ఈ చరిత్రకు వినియోగం. సూర్యుడు తత్వం ఈ జగదంబకు కరకమలములాయందుండు. ఘంటాశూలము శంఖము చక్రము హలము శలము ధనస్సుగా. ఖడ్గాయుధము ధరించి మాత చంద్రకళలతో నలరారు. ఏ మహాదేవి గౌరీ దేహములో వెలువడి శుంభ నిశుంభులను పలు పలు విధాసురలను పట్టి చంపినదో ఆ మహాదేవిని ధ్యానించి పూర్వకాలమున శుంభ నిశుంభులు ఘోర రక్కసులు జనించెయు అహీన బలంబున సంపాదించెయు అమరావతిపై వెడలియును. ఘోర యుద్ధము అసురులు చేసి కుబేర వరుణయమ అగ్ని సూర్య చంద్రాది దేవతలందర జయించి దుర్మతులై ప్రబల అమరులందరూ అపజయముందే అరణ్యంబుల పాలగుచో సర్వశక్తులు ఉడిగిపోవగా ఆ మహాదేవి స్మృతికొచ్చే ఇంద్రుడు వేల్పులగాంచిన వాడై మహాలక్ష్మి వరమిచ్చే గదా. ఆమె కన్నను దిక్కులేదని ఆర్తనాదమున తెలుపగను. ఆ దేవతలందరూ అట్లేయనియు హిమాలయంబో చేరియును. విష్ణుమాయను ప్రార్థించుటకు ఈ రీతిగను మొదలిడిరి. శ్రీదేవి ఓ మహాదేవి భద్రా ప్రకృతి వందనములు. మహాదేవి శాంతి కాత్యాయని సుఖస్వరూపిణి వందనము. నైరుతి శక్తి రాజ్యలక్ష్మివి దుర్గా కృష్ణ జగదంబ ఆది చిచ్చక్తి సర్వవ్యాపకి అంబికదేవి వందనములు. సమస్త జీవుల యందు నీవో చైతన్య శక్తి వందనముల్. స్మృతి శక్తి దయాలంబులు ఆ సరస్వతి వందనములు. పూర్వకాలమున వరమిచ్చితివి ఈ సమయమున ఆర్తులము. అసుర బాధ సహించలేక మము కాపాడు మహాదేవి. నీ శరణ్యమే దిక్కుమాకుయని పరిపరి విధముల ప్రార్థించే ఇంద్రుడాది దేవతలందరూ నమస్కరించుచునుండిరి. అంబిక అంబిక అంబికయనుచు అంబిక చరితము వినరండి. అంబిక చరితము విన్నవారికి అన్ని సౌఖ్యములు సమకూరు. శక్తి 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 అనరండి. శక్తి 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 అనుచు చిక్కళ చరితము వినరండి. ఓం శ్రీ మాత్రే నమః.